హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీకు అర్థమైపోయి ఉంటుంది కదా నా వాయిస్ వింటుంటే. నాకైతే కొంచెం జలుబు చేసిందండి, సో అందుకని వాయిస్ ఇలా చేంజ్ అయిపోయింది. కొంచెం వాయిస్ని అయితే ఎక్స్క్యూజ్ చేసేయండి ఇవాళకి. మా వారితో నేను సరదాగా అంటూ ఉంటానండి, నాది ఐరన్ బాడీ, నాకేం కాదు ఏం రావని. కాకపోతే ఐరన్ కూడా సమ్టైమ్స్ తుప్పు పడుతుంది కదండి, అట్లా అప్పుడప్పుడు జలుబు జ్వరం అలా అప్పుడప్పుడు పలకరించి వెళ్తాయి అనమాట. సో అలా కొంచెం జలుబు అయితే వచ్చేసింది. యాక్చువల్గా ఇవాళ వీడియో వద్దనుకున్నాను, కాకపోతే మన ఫ్యామిలీ మెంబర్ రామలక్ష్మి గారి పాపది భావనది పుట్టినరోజు ఉంది, విష్ చేయమన్నారు. సో అందుకని చెప్పి పనిమాల ఈరోజు అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో నా తరపున నేను భావనకైతే విషెస్ చెప్పేస్తున్నానండి. మీరు కూడా తప్పకుండా విష్ చేసి మీ అందరి బ్లెస్సింగ్స్ తనకైతే ఇవ్వండి. Hi Bhavana, many more happy returns of the day మా. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్య అభివృద్ధితో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you మా. ఇంక ఇవాళ అయితే ఒక ర్యాండమ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తానండి. వీడియో స్టార్టింగ్లో చూసారు కదా, శంకు పువ్వులు. అవైతే నేను బ్లూ కలర్ అని చెప్పి అడిగి తెచ్చి మరీ పెట్టాను, నాకు బ్లూ కలర్ కావాలని. బట్ పువ్వు మాత్రం అలా వచ్చింది, అటు వైటు కాకుండా ఇటు బ్లూ కూడా కాకుండా భలే ఆశ్చర్యంగా అనిపించింది. సమ్టైమ్స్ అలా మనల్ని మొక్కలైతే థ్రిల్ చేస్తూ ఉంటాయి కదా. సో అలా బ్లూ అండ్ వైట్ షేడ్ కలిపి అలా అయితే వచ్చింది. చూడాలి మరి బలం లేక అలా పూసిందా, మరి కలరే అంతా అని. ప్రస్తుతానికైతే మొక్క పెట్టగానే చక్కగా చిగుర్లు వచ్చి మొగ్గలు వచ్చేసి రెండు పువ్వులు అయితే పూసేసాయి. ఇంతకు ముందు కూడా ఉండేదండి శంకుపూల మొక్క. అదేమో నేను అప్పుడు అడిగి తెచ్చినప్పుడు బ్లూ కలర్ అనేది తెచ్చాను. బట్ అది నన్ను థ్రిల్ చేసేలాగా ఒకటేమో సింగిల్ పెటల్తో, ఒకటేమో ముద్ద పువ్వులాగా పూసేవి. అలా అప్పుడు ఆశ్చర్యానికి గురి చేసే, ఇప్పుడేమో ఈ మొక్క ఇలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ప్రకృతి అంటే అంతే కదా. చూడాలి ఇంకా ఎలా పూస్తుందో ఈ మొక్క అయితే. ఇంకా అప్పుడు పెట్టిన మొక్క అయితే చాలా ఇయర్సే ఉందిలేండి, నియర్లీ ఎయిట్ ఇయర్స్ పాటు ఉంది. ఈ పెయింట్లు వేసే పని వల్ల కొంచెం అటు ఇటు తిప్పడం వల్ల అదైతే పాడైపోయింది. ఇంక అందుకని కొత్త మొక్క తెచ్చి పెట్టేశాను. సో ఇంక ఇదిగోండి, ఇదైతే మార్నింగ్ మార్నింగ్ మన వర్క్స్ మ్యాక్సిమం ఈ ముగ్గుతోనే స్టార్ట్ అవుతాయి కదా. సో మార్నింగ్ ముగ్గు పెట్టేసుకుంటున్నాను. మంగళ శుక్రవారాల్లో మాత్రం ఇలా ముగ్గు పెట్టుకుంటాను కదా, గీతల ముగ్గు, మధ్యలో పద్మం వేసుకుని ఇలా గీతలు గీతలతో అయితే ముగ్గు పెడతాను. సో మంగళవారం నిన్న తీసిన వ్లాగేనండి ఇది. ఇంటి ముందు కొంచెం చక్కగా ఇలా నిండుగా ఉంటే అందంగా అనిపిస్తుంది కదా. సో ఆ ఉన్న ప్లేస్లో ఇలా ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. పొద్దు పొద్దున్నే చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చే పని అండి ఇదైతే. లేవగానే చేసే పని, ఇష్టమైన పని కూడా. ముందు ఇంటి బయట అంతా నీట్గా ఉందనుకోండి, మనకి చూడటానికి నీట్గా హాయిగా అనిపిస్తుంది. ఇంటికి కూడా ఒక మంచి లక్ష్మీ కళగా పాజిటివ్గా అనిపిస్తుంది. సో అందుకని లేవగానే ఫస్ట్ ఈ పని అయితే చేసేస్తాను. ఇంకా అమ్మ నాన్న వచ్చారండి. అమ్మ అయితే అక్కడ ఏం చేస్తుందంటే మల్లె చెట్టు ఆకులు దోస్తుంది, మళ్ళీ చిగుర్లు వచ్చి మొగ్గలు వస్తాయని. ఇంకా నాన్నేమో ఫిజియోథెరపీ చేస్తున్నారనమాట. అదే సర్జరీ అయింది కదా హ్యాండ్కి, సో ఫిజియోథెరపీ క్లాసెస్లో చెప్పిన ఎక్సర్సైజెస్ అయితే చేస్తూ ఉన్నారు మార్నింగ్ మార్నింగు. సో పొద్దున్నే అందరూ హడావుడిగా ఎవరి పనుల్లో వాళ్ళైతే ఉన్నాం. ఒక పక్క పిల్లలు అవి రెడీ, పిల్లలు మా వారు రెడీ అవుతున్నారు, నేనేమో ఇంటి పనులు చేసుకుంటూ ఉన్నాను. రేడియో ఆన్ చేయకపోతే ఏదో మిస్సింగ్ ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది ఇంట్లో నాకైతే. సో ఇంకా ఫస్ట్ రేడియో అయితే ఆన్ చేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా వర్క్స్ ఉంటూ ఉంటాయి కదా, పిల్లలకి పాలు కలిపివ్వటం, అమ్మ వాళ్ళకి టీ పెట్టడం. సో ఇంకా టీ అయితే పెట్టేస్తున్నాను. పిల్లలకి పాలు అవి కల్పించేసాను. ఇంకా లేచి వాళ్ళు అయితే ఫ్రెష్ అవుతూ ఉన్నారు. ఇంకా మా పెద్దమ్మాయి సెవెన్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలి కాబట్టి సెవెన్ కల్లా వంట, బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోవాలి కాబట్టి పనులన్నీ ఫటాఫట్ చేస్తున్నాను. నాకైతే కొంచెం అప్పటికే జలుబు అది ఉంది ఆ రోజుకే, ముందు రోజు నైట్ నుంచి స్టార్ట్ అయింది జలుబు. సో నిన్న మార్నింగ్కి కొంచెం ఎక్కువగానే ఉంది, ఇవాళకి ఇంకొంచెం పర్లేదు, కొద్దిగా సెట్ అవుతుంది అనిపించింది. ఇంకా టీ అయితే ఇచ్చేసాను అమ్మ వాళ్ళకి. ఇంక ఇలా మార్నింగ్ వచ్చి ఆ ఎండలో కాసేపు నుంచుంటే కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది కదా. సో బయట కాసేపు ఎండలో అలా నుంచుని వచ్చాను. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్, లంచ్ అయితే చాలా సింపుల్గా చేసేసాను. లంచ్లోకి ఏమో ఇదిగోండి పులిహోర చేశాను. పులిహోరలో పప్పులు కనపడట్లేదు ఏంటి అనుకుంటారేమో, మా పిల్లలకి ఏం వేసినా ఇష్టం ఉండదు. సో అందుకని ఇలా ప్లెయిన్గా చేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే జస్ట్ కార్న్ఫ్లేక్స్ పెట్టేశానులేండి వాళ్ళకి. ఇంకా పొద్దున్నే అసలు అంత హడావిడిగా చేయలేకపోయాను. ఇంకా సరే వాళ్ళు కూడా తినేస్తారులే పాపం, ఏమనరు ఏం పెట్టినా. ఇంకా కార్న్ఫ్లేక్స్ పెట్టి పులిహోర ప్యాక్ చేసి ఇచ్చేసాను లంచ్లోకి. ఇంకా మా వారు మా పెద్ద పాప అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. చిన్న పాపని ఏంటంటే నేను డ్రాప్ చేస్తాను ఎయిట్ ఫిఫ్టీన్కి అట్లా. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ తినేసాంలేండి. ఇంక ఇడ్లీ దోశ బయట నుండే తెప్పించాము. ఇంకా నాకు బాగాలేదు కదా, ఇంకా కార్న్ఫ్లెక్స్ అవి అస్సలు తినాలనిపించలేదు. సో బ్రేక్ఫాస్ట్ చేసి కొంచెం ట్యాబ్లెట్ వేసుకుంటే సెట్ అవుతుందని ఇంకా ఇడ్లీ తినేసాను నేనైతే. ఇంకా అమ్మ వాళ్ళు అయితే దోశ తిన్నారు. ఇదిగోండి డోలో వేసేసుకుంటున్నాను. ఇంకా డోలో సర్వరోగ నివారణలా ఉంటుంది కదా, జలుబుకైనా బాడీ పెయిన్స్కైనా ఫీవర్కైనా. సో ముందు అదొకటి వేసుకుంటే కొంచెం ఎనర్జీ వస్తుందని చెప్పి డోలో అయితే వేసేసుకుంటున్నాను. నైట్ బ్రీత్ ఈజీ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, సో అవి వాటర్లో హాట్ వాటర్లో వేసి ఆవిరి కూడా పట్టాను, కొంచెం రిలీఫ్గా ఉంటుందని చెప్పి. పర్లేదు బాగానే వర్క్ అయింది దానివల్ల. ఇంకా మార్నింగ్ అయితే కొద్దిగా బాడీ పెయిన్స్ కనిపిస్తే ఇంకా ట్యాబ్లెట్ కూడా వేసేసుకున్నాను. బట్ చేయాల్సిన పనులు అయితే చాలా ఉన్నాయి. ఇంకా ఇంకా టేబుల్ మీద స్టఫ్ చూసారా, అన్నీ అక్కడే ఉన్నాయి. ముందు ఇది క్లియర్ చేయాలి. ఇంకా కిచెన్లో కూడా సర్దాల్సినవి ఉన్నాయి. ఇదేంటంటే ఇది బ్లాక్ టీ షర్టు ఆన్లైన్లో ఆర్డర్ చేసాం. మా చిన్న పాప మ్యూజిక్ క్లాస్కి వెళ్తుంది కదా, వాళ్ళు యూనిఫామ్ పెట్టారు. పైన బ్లాక్ టీ షర్టు, బాటమ్ ఏమో బ్లూ జీన్సు. సో అందుకని చెప్పి ఇంకా ప్లెయిన్ ఉండాలన్నమాట. ఇంకా అమెజాన్లో చూసి అదైతే ఆర్డర్ పెట్టాము. ఇంకా అదే చూస్తూ ఉన్నాను ఎలా ఉంది ఏంటి అని చెప్పి.
ఇంకా అలా కొంచెం లేజీగా ఉన్నామంటే మనం ప్రాపర్గా సర్దాల్సినవి అవి సర్దలేం కదా. అలా పడుకుండిపోయాను నైట్ అయితే. ఇంకా మార్నింగ్ కూడా కొంచెం అలా డల్గానే పనులైతే చేస్తూ ఉన్నాను. ఒక్కసారి పిల్లలు కనుక వెళ్ళిపోతే అంత హడావుడి టెన్షన్ ఉండదు కదా, స్లోగా చేసుకోవచ్చు. మార్నింగ్ వాళ్ళ వరకు మాత్రం అలా ప్రిపేర్ చేసి పంపించేశాను. ఇంకా ట్యాబ్లెట్ వేసుకున్నాను కాబట్టి కొద్దిగా పర్లేదు, ఇక రిమైనింగ్ వర్క్స్ అన్నీ పూర్తి చేసేయచ్చులే అని చెప్పి బాగానే అనిపించింది ట్యాబ్లెట్ వేసుకునేసరికి. అవి ఆ హ్యాట్స్ మనకి తాటాకుతో చేసినవండి. ఎకో ఫ్రెండ్లీ షాప్లో అమ్ముతుంటే అప్పుడు మా వారి ఆఫీస్లో సమ్ ఈవెంట్ ఏదో జరిగినప్పుడు అక్కడ ఎకో ఫ్రెండ్లీ స్టోర్స్ పెట్టారు, అక్కడ తీసుకున్నాను అవి. సో అవి పిల్లలు ఇప్పుడు అంత ప్రాపర్గా ఏమి యూజ్ చేయట్లేదు. సో వాటిని నేనైతే డెకార్గా యూజ్ చేస్తున్నాను. అక్కడ వాల్కి పెట్టాను వాల్ హుక్తో, బట్ అది గమ్ అయితే ఇదైపోయినట్టుంది, ఊడిపోయాయి అనమాట. ఇంక ఇవైతే రీసెంట్గా తెప్పించాను అమెజాన్లో. ఈ ట్రాన్స్పరెంట్ వాల్ హుక్స్ ఉంటాయి కదా, అవైతే బాగా వర్క్ అవుతాయండి. ఇంకా కిచెన్లో అక్కడ కూడా అవే యూజ్ చేస్తున్నాను. ఇంకా మళ్ళీ కావాల్సి వచ్చి మొన్న అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకా ఇదైతే పెట్టేస్తున్నాను. దీంతో పెడితే ఏంటంటే అసలు మనకి ఇక పోవు, లైఫ్ చాలా వస్తుంది, త్వరగా ఊడిపోవు, కొంచెం వెయిట్ కూడా బాగానే ఆపుతాయి అన్నమాట కంపేర్ టు వేరే వాటికన్నా. సో ఇంకా అది ఊడిపోతే ఇంక ఈ ట్రాన్స్పరెంట్ దాంతో అయితే మళ్ళీ అవి పెట్టేసుకుంటున్నాను. ఇంకా రెండు బెడ్రూమ్స్కి మధ్యలో ఆ చిన్న వాల్ ఆ ప్లేస్ అలా ఉంటుంది. సో అది అలా ప్లెయిన్గా ఉంటే అంతగా అనిపించదని చిన్నవి క్యాండిల్ హోల్డర్స్ ఇవైతే అసలు ఎన్ని ఇయర్స్ అయిందో తీసుకుని, చిన్నవి బటర్ఫ్లై లాగా ఉంటాయి. ఇంకా అవి అలా బ్యాంగిల్స్కి పెట్టి హ్యాంగ్ చేసి మధ్యలో హ్యాట్స్ అవి పెట్టాను. కొంచెం అలా ప్లెయిన్గా లేకుండా కొద్దిగా కలర్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పి. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు వస్తే ఊరికే రారు కదా, ఏ ఒకటి తెస్తూనే ఉంటారు. మళ్ళీ కొన్ని రకాల వడియాలు పట్టింది, ఇంకా కజ్జికాయల పిండి, ఇవి ఇంకా చాలానే స్టఫ్ తెచ్చిందిలేండి. సో అవన్నీ సర్దుకుంటూ ఉన్నాను. పనున్నప్పుడేమో పడుకోవాలనిపించదు. ఒక పక్క మా అమ్మ చేస్తుంది, నువ్వు పడుకో అమ్మ నేను సర్దుతాను అంటుంది, కానీ బట్ నాకేంటో నేను చేసుకుంటేనే అదొక సాటిస్ఫాక్షను. సో అందుకని చెప్పి అన్నీ స్లోగా చేస్తున్నానులేండి, హడావుడి లేకుండా. ఇంక ఇక్కడైతే గ్రైండర్ వేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇది నైట్ వేయాల్సిన పని, బట్ పవర్ ఆఫ్ అయిపోయింది మాకు వర్షం వల్ల. ముందు రోజు నైట్ అయితే అసలు కరెంట్ లేదు, లెవెన్కో ఏమో వచ్చింది. ఇంకా గ్రైండర్ పని అయితే ఆగిపోయింది. ఇంక అందుకని ఇప్పుడైతే వేస్తున్నానండి గ్రైండరు. ఇంకా పప్పు నేనైతే నైట్ ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు, కడిగేసి ఉంచాను. ఇంకా చల్లగానే ఉంది కదా, పప్పు ఏమి పాడైపోదులే అని చెప్పి బయటే ఉంచేసాను, ఫ్రిడ్జ్లో పెట్టలేదు. అదే సమ్మర్లో అయితే కనుక ఇలా మనం నానబెట్టిన పప్పు వెంటనే గ్రైండ్ చేసుకోకపోతే పులిసిపోయినట్టు అయిపోతుంది. అప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కానీ ఇంక ఇప్పుడైతే బయటే ఉంచేసి మార్నింగ్ ఇదిగోండి గ్రైండ్ చేస్తున్నాను. మామూలుగా అయితే నేను గ్రైండరు సమ్మర్లో యూజ్ చేయనండి. సమ్మర్లో పిండి మనకి త్వరగానే ఫర్మెంట్ అయిపోతుంది. వింటరు రైనీ సీజన్లో ఏంటంటే త్వరగా ఫర్మెంట్ అవ్వదు. అలా ఫర్మెంట్ అవ్వకుండా పిండితో చేసుకుంటే మనకి గట్టిగా వస్తాయి కదా, టేస్ట్ ఉండవు, గట్టిగా వస్తాయి. సో అందుకని చెప్పి వింటర్ రైనీలో మాత్రం గ్రైండర్ బాగా హెల్ప్ అవుతుంది.
ఇందులో చేసుకుంటే ఏంటంటే మనకి పిండి ఫర్మెంట్ అవ్వకపోయినా కూడా సాఫ్ట్గా వస్తాయి. తినడానికి కొంచెం చప్పగా ఉంటాయేమో కానీ బట్ సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీ అయినా దోశ అయినా. సో అందుకని చెప్పి గ్రైండర్ అయితే ఈ టైంలో యూస్ చేస్తాను. బట్ టైం టేకింగ్లండి గ్రైండర్ మాత్రం కడగటం అదంతా. కానీ సాఫ్ట్గా ఉంటాయి, పిండి ఒదుగవుతుంది. మనం కంపేర్ టు మిక్సీలో చేసుకున్న దానికన్నా రుచి బాగుంటుంది, సాఫ్ట్గా కూడా వస్తాయి. కొంచెం ఓపికగా చేసుకుంటే ఆ రుచిని ఎంజాయ్ చేయొచ్చు. బట్ నేనేంటంటే మాకే కదా, ఇంకా నేను పిల్లలే కదా, మా వారేమో ఆఫీస్లోనే తినేస్తారు, మా కొంచానికి ఎందుకు దానిలో వేయటం అని చెప్పి ఇంకా మిక్సీనే యూజ్ చేస్తాను. ఇంక ఇప్పుడు అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు కదా, పైగా ఇంకా ఈ రెయినీ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి పిండి ఫర్మెంట్ అవ్వడం కొంచెం టైం పడుతుంది. సో అందుకని చెప్పి గ్రైండర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా దోశలకి నేనేం చేస్తానంటే మామూలుగా దోశలకి మనం పప్పు బియ్యం నానబెట్టేసి వెంటనే గ్రైండ్ అదే గ్రైండర్లో రెండు కలిపి వేసామనుకోండి ఎక్కువ టైం పడుతుంది గ్రైండ్ అవ్వడానికి. అలా కాకుండా నేనైతే పప్పు సపరేట్గా నానబెట్టి ముందు పప్పుని గ్రైండ్ చేసుకుంటాను. ఇట్లా మనకి సేమ్ ఇడ్లీ పిండి గ్రైండ్ చేసుకుంటాం కదా, అలా పప్పు ఒక్కటి గ్రైండ్ చేసుకుని బియ్యం మాత్రం ఇలా మిక్సీలో గ్రైండ్ చేసి వేసుకుంటాను. దీనివల్ల త్వరగా మనకి పప్పు త్వరగా గ్రైండ్ అయిపోద్ది కదా. ప్లస్ ఏంటంటే ఈ మనం ఇలా గ్రైండ్ చేసి మిక్సీలో బియ్యాన్ని ఇలా మిక్సీలో గ్రైండ్ చేసి ఆ పిండిని మళ్ళీ గ్రైండర్లో వేసుకున్నాం అనుకోండి చక్కగా సాఫ్ట్గా వస్తాయి. రెండు కలిపి అందులో గ్రైండర్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఫస్ట్ మినప్పప్పు గ్రైండ్ చేసేసుకుంటాను, తర్వాత మిక్సీలో బియ్యాన్ని గ్రైండ్ చేసుకుని ఇంకా మినప్పిండి దానిలో ఈ బియ్యాన్ని గ్రైండ్ చేసుకున్న పిండిని కూడా వేసేసుకుని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు గ్రైండర్ అయితే రన్ చేస్తాను. సో అప్పుడు చక్కగా రెండు మిక్స్ అయిపోతాయి, సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. అదే మనం రెండు కలిపి గ్రైండ్ చేసేయాలి ఒకేసారి అనుకుంటే ఎక్కువ టైం పడుతుంది, త్వరగా కూడా గ్రైండ్ అవ్వదు. ఇలా సపరేట్ సపరేట్గా గ్రైండ్ చేసుకుంటే ఏంటంటే చక్కగా మనకి టైం సేవ్ అవుతుంది, సాఫ్ట్గా కూడా వస్తాయి. ఇలా అండి దోశలకైతే నేను ఇలా గ్రైండ్ చేసుకుంటానమాట. చక్కగా పిండి మనకి ఒదుగవుతుంది, త్వరగా గ్రైండ్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, కలర్ కూడా బాగా వస్తాయి. గ్రైండర్లో గ్రైండ్ చేసిన పిండితో దోశలు వేసుకున్నా కూడా మంచి కలర్ వస్తాయి. ఫైనల్గా పిండి అయితే నలిగిపోయింది, ఇంకా అదైతే గిన్నెలోకి సర్దేసుకుంటున్నాను. ఇంకా అప్పటికప్పుడు దోశలు వేసుకున్నా కూడా బాగుంటాయి, బాగా కాకపోతే చప్పగా ఉంటాయి అంతే తప్ప సాఫ్ట్గా మాత్రం వస్తాయి ఖచ్చితంగా. ఇంకా వంట సోడా ఇలాంటివి ఏమి యూజ్ చేయక్కర్లేదండి. మనం ఎంతవరకు వీలైతే అంతవరకు వంట సోడాని మాత్రం అవాయిడ్ చేయాలి. వంట సోడా కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ ఇలాంటివి ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. చాలామంది వాటిని రెగ్యులర్గా వాడేస్తూ ఉంటారు. ఫుడ్ కలర్ కానీ చాలా హెల్త్ మీద ఎఫెక్ట్ ఉంటాయి వాటి వల్ల మాత్రం. నేనైతే అవి అసలు వాడననే చెప్పాలి. చాలా తక్కువలో తక్కువ వంట సోడా వాడతాను అంతే తప్ప ఫుడ్ కలర్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ ఇలాంటివి అసలు ఎప్పుడూ వాడను, తీసుకురాను కూడా. ఇంకా టమాటాలంట కేజీ వంద రూపాయలంటండి. అయ్యో బాబోయ్ అనిపించింది. కాకపోతే ఎంత పెరిగినా తప్పదు కదా. చూసారా ఈ బౌల్ టమాటాలు వంద రూపాయలు. ఇంకా కానీ కలర్ మాత్రం భలే ఉన్నాయిలేండి, అసలు ఉండట్లేదంట మార్కెట్లో. ఏ తప్పదు కదా, నాన్ వెజ్ లాగా అయిపోతుంది టమాటాల కాస్ట్ కూడా.
ఇంకా మటన్ కర్రీ చేసి రసం పెడదామని అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే పిల్లల వరకు చేసి పంపించేసాను కదా, ఇప్పుడు ఇంకా మాకు లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మటన్ కర్రీ రసం పెట్టేస్తున్నాను. ఇంకా మటన్ అయితే ముందు మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నానులేండి. ఇంకా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, పెరుగు, ఆయిలు, పసుపు ఇవన్నీ వేసుకుని చక్కగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసేసుకుని ఆయిల్ కాగాక దానిలో నాలుగు లవంగాలు, రెండు చిన్న దాల్చిన చెక్క ముక్కలు, రెండు బిర్యానీ ఆకులు వేసుకున్నాను. ఇంకా అవి వేగాక ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. అవి వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ వేసి వేయించుకుంటాను. అంటే మటన్ మ్యారినేషన్ టైంలో కొంచెమే వేస్తాను, మళ్ళీ ఉల్లిపాయల్లో కొద్దిగా వేసి ఫ్రై చేసుకుంటాను. అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్టు. సో అదంతా ఫ్రై అయ్యాక మ్యారినేట్ చేసుకున్న మటన్ కూడా వేసి కుక్ చేసుకుంటున్నాను. మటన్ ఎప్పుడైనా ఇలా దానిలో నుంచి వచ్చే వాటర్ అంతా వచ్చి అది మొత్తం ఎగిరిపోయాక అప్పుడు మనం పోయాలనుకున్న వాటర్ పోసి కుక్ చేసుకోవాలి. అప్పుడు కుక్కర్లో చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకా వెజ్ కర్రీ చేస్తున్నానండి. మా అమ్మ అయితే మటన్ తినదనమాట. సో తన కోసం పొటాటో ఫ్రై చేస్తున్నాను. ఇంకా నాలుగు పొయ్యిల మీద నాలుగు అవుతూ ఉన్నాయి, కంప్లీట్గా క్యాప్చర్ చేయలేకపోయాను. ఇంకా గ్రేవీ కోసం అయితే ఇదిగోండి కాజు, బాదాము, అలాగే ఎండు కొబ్బరి ఇవి వేసుకుని గ్రైండ్ చేసి వేస్తాను మటన్లో. ముందు కుక్కర్ పెట్టుకుని విజిల్స్ అన్నీ వచ్చాక ప్రెషర్ పోయాక అప్పుడు ఈ గ్రేవీ కోసం ఇదైతే వేస్తాను. ముందే వేస్తే ఏంటంటే మాడిపోతుంది. సో అందుకని చెప్పి వాటర్ పోసి కుక్కర్ పెట్టేసుకున్నాక ప్రెషర్ అంతా పోయాక అప్పుడు గ్రైండ్ చేసుకున్న కాజు, బాదం, ఎండు కొబ్బరి పేస్ట్ వేసి కర్రీ అయితే కుక్ చేస్తాను. ఫైనల్గా గరం మసాలా అది వేసి. సో ఇలా అండి మా లంచ్ ప్రిపరేషన్స్ అయితే ఇలా అయిపోయాయి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. బాయ్.